హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నా పేరు Valli. Welcome back to our channel. ఈరోజు మళ్ళీ తోటకి ఎందుకు తీసుకొచ్చాను అనుకుంటున్నారా? కాకర తోటని మీకు చూపించాలి అంటే నేను ముందుగా ఈ తోట మీదుగానే వెళ్ళాలి కాకర తోటకి. ఎక్కువగా మాట్లాడకుండా లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్దామా? నా ఛానల్ని కొత్తగా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీక్ ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ బీరకాయల హార్వెస్ట్ ఇక్కడ నుండే చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళైతే వెళ్ళి చూడండి. ఈ తోటలో అయితే ఒకప్పుడు వరి పండించే వాళ్ళమండి. వర్షాలు లేకపోవడం వల్ల ఇప్పుడు జీడి మామిడి అని, కొబ్బరి చెట్లు, ఈ జామ చెట్లు, బోల్డ్ అని చెట్లు నాటేశామండి. మధ్యకాలంలో ప్రతి ఇయర్ ఒక్కొక్క సైక్లోన్ వస్తుంది కదా, ఆ సైక్లోన్స్కి అయితే చాలా చెట్లు అయితే పడిపోయాయి. ఇప్పుడైతే కాకరమడికి వచ్చేసాను. ఈ రోజు అయితే kakarakaya panta కోసం కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చే పంట ఏదైనా ఉంది అంటే అది కాకరకాయ పంటే. ఇందాకనే చెప్పాను కదా నేను వరి పండించే వాళ్ళమని ఈ పొలాల్లో. ఇప్పుడు కాకరకాయలు వేస్తూ ఉన్నాము. అంటే ఎలాంటి నేలపైన అయినా కాకరకాయలు పండించుకోవచ్చు. రోజుకి ఒక ఐదు నుంచి ఆరు గంటలు ఎండ పడితే చాలు. ఆ ఎండ తీవ్రత కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు డిగ్రీల్లోనే ఉండాలి. ఇంకా ఎక్కువ అయినా తక్కువ అయినా కాకరకాయలు అనేవి సరిగా పెరగవు. ఈ కాకరపాదులను అయితే మనము ఫిబ్రవరి నుంచి మే వరకు ఎప్పుడు నాటినా మంచి దిగుబడి అయితే వస్తుంది. మేము నాటి ఒక నాలుగు నెలల పైనే అయింది. పర్వాలేదు, బాగానే దిగుబడి అయితే వస్తూ ఉంది. రెండు రోజులకు ఒకసారి హార్వెస్టింగ్ చేస్తూ ఉంటాము. మీకు ఏదైనా ఒక వాయిస్ వినిపించిందా? నాకైతే దూరం నుంచి విన్నారా? మీరు వినే ఉంటారులే. మీకు అదేంటో తెలుసా? ఇప్పుడు మీకు చూపిస్తాను పదండి, మెల్లగా వెళ్దాం, అస్సలు సౌండ్ వద్దు. ఇంతకుముందు ఇలాంటి సీనరీని ఎప్పుడు చూడుకుంటారేమో, మీకైతే చూపించాల్సిందే. పదండి మరి. చూసారా సైడ్ నుంచి? ఇదేనండి ఆ సీనరీ అంటే. మా తోటలో నెమలి నాట్యం చేస్తుంది. ఇలాంటి నెమళ్ళు అయితే ఒక ఇరవై ముప్పై ఉన్నాయండి. ఈ కాకర పాదుల పైన ఎక్కేసి ఇంకా ఆ పందిళ్ళన్నీ విరగొట్టేశాయి అనుకోండి. ఆ కాకర పాదులన్నీ కిందకు వచ్చేసాయి. చూసారా ఎంత మంచిగా డాన్స్ చేస్తుందో. నెమళ్ళన్నీ వెళ్ళి మొగలి పొదల్లో దాక్కుంటూ ఉంటాయండి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఆహారం కోసం అయితే అప్పుడప్పుడు అలా వస్తూ ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్ అని, ఈవినింగ్ అలా స్నాక్స్ తినడానికి వచ్చి మా తోటలో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ, ఫ్లవర్స్ అన్నీ తినేస్తూ ఉంటాయండి. కొన్ని పురుగుల్ని కూడా తింటాయి, పాములు కూడా తింటాయి అనుకోండి. మరి ఇంకా వాటికి కూడా ఆహారం కావాలి కదా. మరి మళ్ళీ లక్ బాగుండి అదే నేను కాకరకాయలు తోటలో ఉండగానే ఈ నెమలి నాట్యం కనిపించిందండి. చాలా బాగా అనిపించింది. అయితే ఇంకా వేస్తూనే ఉంది, కానీ మన వీడియోని ఫినిష్ చేయాలి కదా మనం. కాకర పాదులకైతే కొంచెం నీరు అనేది ఎక్కువ అవసరం అవుతాయి.
నేల మొత్తం తేమగా ఉండాలి, లేకపోతే పువ్వులు రాలిపోవడం, కాయలు కొంచెం వాడిపోవడం, అంటే సరిగా పెరిగిపోవడం జరుగుతుంది. ఏమైతే డ్రిప్ ఇరిగేషనే మొత్తం కాకర పాదులన్నిటికీ పెట్టేశాము. విషయం ఏంటంటే కాకర పాదులు నాటిన తర్వాత మనము ఈ పందిళ్ళు వేసుకోవాలి. దానికి కొంచెం వెలుతురు అనేది, గాలి అనేది బాగుంటేనే కాయలు కూడా మంచిగా వస్తాయి. ఏ తీగ జాతి మొక్కకైనా మనం పందిళ్ళు వేస్తేనే ఆ మొక్క గ్రోత్ బాగుంటుంది, మనకి కాయలు కూడా మంచిగా వస్తాయి. మొక్కలు నాటేస్తే సరిపోదండి, నీరు పెట్టేస్తే సరిపోదు, దానికి ఫుడ్ అనేది పెట్టాలి కదా. అందుకోసం మనం అప్పుడప్పుడు దానికి నైట్రోజన్, ఫాస్ఫరస్ తగిన మోతాదులో ఇవ్వాలి. అప్పుడే పువ్వులు మంచిగా వస్తాయి. ఇంకా కాయలు వచ్చే టయానికి అయితే మనం పొటాషియం ఎక్కువగా ఇవ్వాలి. అప్పుడప్పుడు మనం పురుగు మందులు కూడా కొట్టాలి. కాకర పాదులకైతే పురుగులు ఎక్కువగానే పడతాయి, తెగుళ్ళు అనేవి వస్తాయి. తెగుళ్ళు నివారణ కోసం అయితే మనము సేంద్రియ పద్ధతులను వాడుకుంటేనే మంచిదండి. అప్పుడప్పుడు అడపాదడపా మనము రసాయనిక మందులు కొట్టొచ్చు, కానీ ఎల్లప్పుడూ వాడకూడదండి. అవన్నీ మన శరీరానికే వస్తాయి. కాకర పాదులు నాటిన యాభై ఐదు నుండి అరవై రోజుల తర్వాత అయితే మనకి పంట చేతికి వచ్చేస్తుంది. హ్యాపీగా ఇలా హార్వెస్టింగ్ కూడా చేసుకోవచ్చు. కాకరకాయలతో అయితే ఎన్నో వెరైటీస్ కూరలు చేసుకొని తింటాము. కానీ కాకర ఆకుతో మీరు ఏదైనా రెసిపీ తెలుసా? మా అమ్మమ్మ గారైతే చాలా మంచి రెసిపీస్ చేసేవారు. దానిలో ఈ సూప్ ఒకటి చేస్తారు, టమాటో వేసి, చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచి. కాకరకాయలు మనం తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలండి. డయాబెటీస్ కంట్రోల్ చేయొచ్చు, కంటి చూపుకి మంచిది, అంతేకాకుండా ఈ జీర్ణ వ్యవస్థకు కూడా మంచిది. అయితే మా కమలక్క మార్కెట్ తీసుకెళ్ళడానికి అయితే ఈ కాకరకాయల్ని హార్వెస్ట్ చేస్తున్నారు. రెండు రోజులకు ఒకసారి ఒక హండ్రెడ్ కిలోస్ మార్కెట్ తీసుకు వెళ్తూ ఉంటారు. నేను కూడా కొన్ని కాకరకాయలను అయితే హార్వెస్ట్ చేశాను మా తోట నుంచి. మేము ఈ సంవత్సరం అయితే కాకరకాయ పంటని ఇలా మా తోటలో పెంచుతున్నాము. మీరు ఏ పంటలు వేశారు? మీరు కూడా ఇలానే గ్రో చేస్తున్నారా లేకపోతే వేరే పద్ధతుల్లో గ్రో చేస్తున్నారా? కామెంట్ చేయండి. నేనైతే బోల్డ్ అని కాకరకాయల్ని హార్వెస్ట్ చేశాను బుట్ట నిండా. ఇప్పుడు ఈ బుట్టే కాదు, ఇంకా కొన్ని బుట్టలు కూడా నిండాయి. అవన్నీ తీసుకొని మా కమలక్క మార్కెట్కి అయితే వెళ్తుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.